Lions Club of Nalgonda వారి ఆధ్వర్యంలో ఐ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ రోజు నల్గొండ పట్టణం రవీందర్ నగర్ ప్రాంతానికి చెందిన ఆవుల రఘువీర్ చిన్న వయసులోనే అకాల మరణం చెందడంతో విషయం తెలిసిన వెంటనే Lions Club of Charitable Trust వారు వారి సతీమణి స్మిత గారిని, కుమారుడు నిఖిల్, కుమార్తె మహతిని సంప్రదించడంతో నేత్రదానం చేయడానికి వారి కుటుంబ సభ్యులు అనుమతించారు. ఫ్యూచర్ బాక్స్ లో డెడ్ బాడీని ఉంచడం వలన 15 గంటల వరకు నేత్రదానం చేయవచ్చని, ఈ నేత్రదానం ద్వారా సేకరించిన కార్నియా వంటి కంటి పొరలను ఇద్దరి నుండి నలుగురికి అమర్చి కంటి చూపు లేని వారికి కంటి చూపును ప్రసాదించవచ్చునని తెలిపారు. అదేవిధంగా నేత్రదానం ఎవరైనా చేయాలనుకున్న వారు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9948143299, కోఆర్డినేటర్ చంద్రశేఖర్ను సంప్రదించాలని వారు కోరారు. అదేవిధంగా నేత్రదాతలకు కావాల్సిన ఫ్రీజర్ బాక్సును ఉచితంగా అందిస్తామని తెలిపారు. నేత్రదానం చేసిన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తున్నామని వారు తెలిపారు. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నల్గొండ వారి charitable trust chairman advocate KV Prasad, managing director Harinath, manager doctor Pullarao, సభ్యులు డాక్టర్ మానస, డాక్టర్ నితీష, ఈ కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఒక మనిషిని మన మధ్య నుంచి సడన్గా డిసప్పేర్ అయినప్పుడు కారణం ఏదైనా సరే చాలా బాధగా ఉంటుంది మనందరికి కూడా. దుఃఖ సమయం ఇది. మరి ఈరోజు రఘువీర్ గారు చిన్న వయసులో, నేను అనుకోవటం అరౌండ్ 40, చాలా చిన్న వయసులో మరి మన నుంచి చాలా సుదూర ప్రాంతాలకు వెళ్ళారని మనం అనుకుంటాం. కానీ వారి నాన్నగారి తరఫున కుటుంబీకులు, సోదరులు, మరి అమ్మగారు అందరూ కలిసి ఒక మంచి బృహత్తరమైన మంచి కార్యక్రమానికి ఈరోజు పూనుకున్నారు. తద్వారా తను జీవించే ఉన్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రఘువీర్ గారి నేత్రదానం గొప్ప కార్యం. ఆ రెండు నేత్రాలు కూడా మరొక ఇద్దరికి కంప్లీట్గా అంధత్వంలో ఉన్న వారికి, చూపు లేని వారికి చూపును తెచ్చే విధంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇది 118వ కార్నియల్ జత అంటున్నారు. అంటే దాదాపు 200 చిల్లర మందికి ఇప్పటికే చూపునిచ్చింది. ఈ రోజు చూస్తే మేము ఇది మూడవది చేయడం. ఈరోజు మూడవ బాడీ నుంచి 6 కళ్ళను తీసినట్టు. సో ఆ విధంగా మరి రఘువీర్ గారు ఖచ్చితంగా సమాజంలో ఉంటారు. వారి కళ్ళు మళ్ళీ సమాజాన్ని చూస్తూ ఉంటాయి. ఎవరైతే చూస్తారో వారి కుటుంబీకులు నవ్వుతూ ఉంటారు. వాళ్ళు they will enjoy the society. ప్రకృతిని చూస్తారు, వాళ్ళ కుటుంబంతో మరి బ్రతుకుతారు. కాబట్టి ఈ సందర్భంగా ఇది ఒక్కటే సరిపోదు. యాక్చువల్గా లక్షలాది మంది అంధత్వంతో ఉన్నారు మన సొసైటీలో, మన దేశంలో చూసినట్టయితే మనకు వచ్చేవి వందల్లోనే వస్తున్నాయి. సో ఈ అవేర్నెస్ మన ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క అవగాహన వచ్చినట్టయితే ఖచ్చితంగా మనందరం కూడా మరి ఈ భూమి మీద పుట్టిన ఒక పౌరుడిగా మంచి కార్యక్రమం చేస్తున్నాం అన్న సంతృప్తి మనకు ఖచ్చితంగా మిగులుద్ది, బాధ్యత కూడా మన మీద ఉంటుంది. సో ఈ సందర్భంగా ఇలాంటి దుఃఖ సమయంలో కూడా మీరందరూ ఒక మంచి కార్యక్రమాన్ని పూనుకున్నారు కాబట్టి మేము Lions Club of Nalgonda Charitable Trust మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ సమూహం అందరు రెండు కలిసి కూడా విభిన్నమైన రీతిలో గట్టిగా కృషి చేస్తున్నాం. ఇతను చంద్రశేఖర్ అండి. తన భార్య, ఒక్క నిమిషం, ఈ కాలనీలో ఉంటాడు ఈయన కూడా.
సేమ్ కాలనీ.
జాబ్ను త్యజించాడు, ఏమీ లేదు, సోషల్ వర్క్, సమాజానికి నేను ఏదో ఎంతో కొంత ఉపయోగపడాలి. గతంలో మీకు తెలిసే ఉంటుంది బ్లడ్ గురించి బాగా, ఎస్, బ్లడ్ గురించి చాలా చేసిండు.
నా ఇంటి ఎదురుగా
అవును.
ఇప్పుడు
30 ఇయర్స్ బ్యాక్ ఇంటి ఎదురుగానే ఉండేది.
మాకు డాక్టర్లకు సమాజానికి వారధిగా ఉంటూ ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ ఇస్తూ సమాచారం ఇవ్వటం. తర్వాత మా టెక్నీషియన్ జానీ 24/7 మాకు అందుబాటులో ఉంటాడు. గతంలో నేను చేసేది ఇది, ఇప్పుడు మేము డ్యూటీస్ ఉంటాయి, ఎక్కడికి వెళ్తాం. సో ట్రైన్డ్ టెక్నీషియన్ జానీ ఆయన కూడా అన్నట్టు మాకైతే చాలు, మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం మీ కుటుంబీకుల మధ్య. తప్పకుండా రఘువీర్ గారి మనసుకు ఆత్మకు శాంతి కలగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడున్న కుటుంబ సభ్యులందరూ కూడా మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతిని కూడా మీకు తెలియజేస్తున్నాం. Thank you so much.